Hello friends, welcome to my channel cooking life. ఈరోజు నేను మీకు పొటాటో ఫ్రై చేసి చూపించబోతున్నాను. ఈ ఫ్రై చాలా బాగుంటుంది. పప్పు, సాంబార్, రసం దేంట్లోకైనా చాలా బాగుంటుంది. లేదా ఉట్టికి కూడా కలుపుకొని తినేయచ్చు. మరి లేట్ లేకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాము. నేను ఇక్కడ ఒక పావు కేజీ పొటాటోస్ తీసుకున్నాను. వీటిల్ని చిన్న చిన్నగా డైస్లా కట్ చేసి పెట్టుకున్నాను, వాటర్లో యాడ్ చేసి పెట్టుకున్నాను. స్టవ్ మీద ఒక ప కడాయి పెట్టేసుకుందాము. అందులో ఒక మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. ఇందులోకి పోపు దినుసులు యాడ్ చేసుకుందాము. ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు ఇవి కొంచెం లైట్గా వేగుతుండగానే కరివేపాకు, ఒక దంచిన ఒక మూడు వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక మీడియం సైజు ఆనియన్ని సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఈ ఆనియన్ని లైట్గా ట్రాన్స్పరెంట్ అయ్యేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇలాగా ఒక రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆనియన్స్ని వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులోకి ఒక పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని ఆ పచ్చిమిర్చిని కూడా మంచిగా వేయించుకోవాలి. ఇలా వేగుతుండగానే మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లగడ్డని, ఆ ఉల్లగడ్డ ముక్కలు మొత్తాన్ని యాడ్ చేసేసుకుందాము. వాటర్ తీసేసుకొని ఈ ఉల్లగడ్డలు బాగా వేగేంత వరకు ఒక రెండు నిమిషాల పాటు ఇలాగే కలుపుతూ వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకున్నామంటే మనకి కర్రీ అనేది చాలా బాగా వస్తుంది, మాడిపోకుండా. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, అలాగే ఒక పావు టీ స్పూను పసుపు యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా కలుపుకుందాము. ఈ ఉల్లగడ్డలకి బాగా పట్టేంత వరకు ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక ఆరు నుంచి ఏడు నిమిషాల పాటు ఉల్లగడ్డలు మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలి. బాగా మెత్తగా ఉడికేంత వరకు వేయించుకోవాలి. మధ్య మధ్యలో ఒకసారి మూత తీసుకుంటూ మధ్యలో మిక్స్ చేసుకుంటూ అడిగేమైనా పట్టుకుంటే ఒకసారి కలుపుకొని బాగా కుక్ చేసుకోవాలి. పొటాటోస్ కాబట్టి త్వరగా అడుగంటేస్తాయి, అందుకని ఒకసారి బాగా కలుపుకుంటూ మిక్స్ చేసుకుంటూ మళ్ళీ మూత పెట్టేసుకొని ఈ పొటాటోస్ అన్నీ మంచిగా కుక్ అయ్యేంత వరకు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. చూడండి, ఈ పొటాటోస్ మనకి బాగా మగ్గిపోయాయి. బాగా మెత్తబడేంత వరకు కుక్ చేసుకోవాలి. నాకైతే ఒక ఏడు నుంచి ఎనిమిది నిమిషాలు పట్టింది. చూడండి, ఇలా బాగా ఉడికిపోయాయి కదా. ఇలా ఉడికిన తర్వాత మనము మిగిలిన స్పైసెస్ అన్నిటినీ యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ ధనియాల పొడి, అలాగే ఒక టీ స్పూన్ కారం యాడ్ చేస్తున్నాను. మీ కారం తగ్గట్టు మీరు యాడ్ చేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ గరం మసాలా పౌడర్ని కూడా యాడ్ చేసుకోండి. ఇలా కలుపుకుంటూ మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఈ ఉప్పు కారం బాగా పట్టేంత వరకు ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి ఈ పొటాటోస్ని. ఇలా వేయించుకొని ఒక రెండు నిమిషాలు ఇలా వదిలేసిన తర్వాత ఫైనల్గా ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూను కసూరి మెతిని యాడ్ చేసేసారంటే ఫ్లేవరు చాలా బాగుంటుంది ఈ పొటాటోస్ ఫ్రైకి. ఒకసారి ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఒక నిమిషం పాటు ఉంచితే సరిపోతుంది. మనం వేసుకున్న ఆయిల్ కూడా కరెక్ట్గా సరిపోయింది. ఇలా మిక్స్ చేసుకుంటూ ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఫైనల్గా ఇందులోకి సన్నగా తరిగిన కొత్తిమీరను యాడ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. వేడివేడి అన్నంలో కానీ పప్పులో కానీ చాలా బాగుంటుంది. లేదా ఉట్టిగా ఇలా కలుపుకొని కూడా తినేయచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. మరి నచ్చిందా మీకు? మీరు ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో చెప్పండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.